సో నీకు ఎలా అనిపించింది కుషిత? మనం రాంబాణం చేసాం, తర్వాత ఈ సినిమా చేసావు కదా నువ్వు హీరోయిన్గా.
అవును సార్. దీనికి అహా! ఇది ముందే చేశాను సార్.
ఆ సినిమా కంటే ముందు ఈ సినిమా చేసావా?
హ్మ్.
ఓకే. ఆహా. లాక్డౌన్లో చేసావేంటి?
లేదు సార్.
ఆ.
లాక్‌డౌన్ తర్వాత.
లాక్‌డౌన్ టూ తర్వాత చేసాం ఇది
హ్మ్.
ఓకే ఓకే.
ఆల్‌మోస్ట్. హ్మ్. జస్ట్ అయింది, అప్పుడే వెళ్ళాం షూట్‌కి.
ఆహా.
ఇంచుమించుగా. హ్మ్.
ఓకే.
మేబీ కొంచెం టైం అయ్యాక వెళ్ళినట్టున్నాం. హ్మ్.
ఇప్పుడు ఇది ట్వం మనం ట్వంటీ టూలో చేసాం.
లాస్ట్ ఇయర్.
అది ట్వంటీ టూలో ఎంటర్ అయ్యాం.
ఆ!
ట్వంటీ టూ స్టార్ట్ అయింది, ట్వంటీ త్రీలో ఫినిష్ చేసాం సినిమా, అంతే కదా.
అవును సార్.
హ్మ్. హ్మ్.
తర్వాత రిలీజ్ కూడా అప్పుడే అయ్యింది.
అవును.
ఉమ్.
సాంగ్ కూడా కొంచెం తర్వాత చేసాం. Twenty three last year.
ఉమ్. Okay.
కాపోతే ప పోస్ట్ ప్రొడక్షన్ వచ్చేసి త్రీ లాంగ్వేజ్‌లో చేశారు సార్.
ఉమ్.
తమిళ్, కన్నడ, తెలుగు.
అవును, నాకు చెప్పారు డైరెక్టర్ గారు, నాకు పాటలు కూడా వినిపించారు, తమిళ్, తెలుగు, కన్నడ చేస్తున్నాం సార్, ఇది చాలా మంచి కథ కాబట్టి మేము ఇలాగా కొద్దిగా ఒక స్టెప్పు ఎక్కువ తీసుకున్నాం.
ఆ! హ్మ్. యాహ్! హ్మ్. హ్మ్. అవును. అవును.
అండ్ నిర్మాత గారు కూడా బాగా బాగా సపోర్ట్ చేశారంట.
హెల్ప్ సపోర్ట్ చేశారు ఆ విషయంలో. అవును.
అండ్ ఎక్కడ మీరు ఏమీ ఖర్చుకి వెనకాడద్దు, మీరు అనుకున్న కథకి మీరు ఏం చేస్తారో చేయండి అని చెప్పారు నాకు.
హ్మ్. యాహ్! హ్మ్. అవును సార్.
అండ్ తర్వాత యాక్చువల్గా ఈ బాబు క్యారెక్టర్ని ఇంతకుముందు ఎవరన్నా అనుకున్నారు కదా డైరెక్టర్ గారు, లేదా?
తెలీదు సార్ నాకు.
అంటే మీ క్యారెక్టర్లు కాదు, ఇందులో ఒక బాబు ఉన్నారు కదా, ఆ, ఆ బాబు క్యారెక్టర్ ఎవరన్నా అనుకున్నారు.
ఆ! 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 బుల్‌షిట్ గై బాబు. అవును. అనుకున్నారు. వాళ్ళు ఒప్పుకోలేదనంట.
ఆ, సో ఏ- అంటే ఇంతకుముందు ఏమైనా యాక్ట్ చేసావా?
చేశాను సార్.
ఓకే.
ముందర ఒక టూ, త్రీ మూవీస్ చేశాను సార్. 'ప్రేమం' అని ఒక మూవీలో చిన్న క్యారెక్టర్ చేశాను.
ఉమ్.
'వరుడు కావాలి'లో చేశాను.
ఓకే
లీడ్ సెకండ్ లీడ్‌గా 'ప్లే బ్యాక్' అని ఒక సినిమా చేశాను. 'పెళ్లి కూతురు పార్టీ' అని ఒకటి చేశాను.
ఓకే
ఇంకా వెబ్ సీరీస్‌లు, షార్ట్ ఫిల్మ్‌లు, యూట్యూబ్‌లో కొంచెం 'బిగ్ బాస్' చేశాను sir last season.
Okay.
ఆహ్, డాన్స్ షోలు చేశాను 'బీబీ జోడీ' అని.
ఉమ్.
అట్లా.
సో అట్టగా
ఆహ్, అలా ఒక్కొక్క స్టెప్పు పైకి ఎక్కుతా వచ్చాను సార్.
okay
ఇప్పుడు ఇది బాబు.
okay.
Yeah!
So Babu shooting start అయింది, పిక్చర్ కూడా ఫినిష్ అయింది, రిలీజ్కి రెడీగా ఉంది.
హ్మ్. అవును సార్. అవును sir.
So maybe any time ఏ డేట్ అయినా అనౌన్స్ చేయొచ్చు.
హ్మ్.
సో ఈ డైరెక్టర్ గారితో వర్క్ చేస్తున్నప్పుడు నీకు ఎలా అనిపించింది?
<clears throat> రకరక
As a డైరెక్టర్గా, యాక్టర్గా నేను కాకుండా.
రకరకాలుగా అనిపించింది సార్. షూట్ షూట్ స్టార్టింగ్‌లో ఒకలా అనిపించింది. అయ్యాక ఒకలా అనిపించింది.
ఉమ్, ఓకే.
ఇప్పుడు ఇంకోలా అనిపిస్తుంది. బట్ యాహ్! కష్టపడ్డారు సార్ టీమ్ అంతా. అంటే ఆయననే కాదు, the whole technical team. మా డీఓపీ చాలా కష్టపడ్డారు సార్.
ఉమ్,
ఆయన మాకింత మంచి అవుట్‌పుట్ రావడానికి ఆయనే మెయిన్ రీజన్ అని చెప్పగలను.
ఉమ్, ఉమ్,
మణి గారని చెప్పేసి ఆయన అంతకుముందు ఒకటి రెండు మూవీస్ చేశారు. సునీల్ గారితో సినిమా చేశారు. బట్టల రామస్వామి అని అలా. సో, ఆయన చాలా బాగా వర్క్ చేశారు.
ఉమ్,
అండ్ మా మ్యూజిక్ డైరెక్టర్ కూడా కొత్త అతను పవన్ అనేసి. He is new guy. First movie అనుకుంటా. చాలా మంచి ట్యూన్ మేము పాట చేసాం. First first time movie music డైరెక్టర్‌లో ఉండడు ఆయన.
ఓకే.
ఆహ్, బీజీఎం కూడా చాలా మంచి బీజీఎం ఇచ్చాడు తను.
ఉమ్,
అండ్ కొరియోగ్రాఫర్ వచ్చేసి హరికిరణ్ అని చెప్పేసి ఆయన ట్రిపుల్ ఆర్‌లో ఎత్తరా జెండాకి చేశారు ఆయన.
అవును అవునవును అవును
ఆయన సింగిల్ గాడు ఈ సినిమా. అన్ని పాటలు ఆయనే. సో, ఆయన కూడా చాలా ఔట్‌స్టాండింగ్ వర్క్ చేశారు. So, I am very happy with the team.
అవును.
ఇంకా ప్రొడ్యూసర్ ఆ!
తను రాజు సుందరం అసిస్టెంట్. నేను అదే చూసి ఎక్కడో చూసినట్టుందని నేను అన్నాను. చాలా అదే ఆల్మోస్ట్ ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ అవుతుంది తను చూసి నేను.
హ్మ్. హ్మ్.
అండ్ తను మంచి వర్క్ అండ్ చాలా ఫాస్ట్గా వన్ డేలో అంత క్వాలిటీ అంతమందితో అది చేయడం మామూలు విషయం కాదు.
అవును సార్. యా అవును కరెక్ట్. అవును sir.
And great, yes. And అలాగే టెక్నీషియన్స్ కూడా మంచి టెక్నీషియన్స్.
అవును.
అంటే చాలా రేర్గా మనకి సినిమాలు వస్తాయి.